హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి కడపలో వచ్చేసి మేము దోశ తినాలనుకున్నామండి. సో దోశ అని వెళ్ళాము. అసలు కడపలో దీని మించిన దోశ ఎక్కడా ఉండదండి. ఎంత బాగుందంటే ఆ పిండిలో ఏముంటుందో తెలియదు కానీ కడప పర్టికులర్గా పడిపోయిందండి. కడపకు వచ్చిన వాళ్ళు ఆ దోశ పక్కన తినాల్సిందే, రాయలసీమ బిడ్డలని అనుకోవాల్సిందే.
పొమ్మన్నది,
దాని మీద ఎంత బాగా ఫ్లేవర్ ఉందంటే బయట ఉన్న దోశల కన్నా అసలు ఈ దోశ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. దోశ పిండి వేస్తాడు, తర్వాత దాని మీద ఆమ్లెట్ వేస్తాడు, అండ్ తర్వాత ఉప్పు, కారం, ఆనియన్స్ అన్నీ వేసి మళ్ళీ కారం వేస్తాడండి. చెప్పొద్దు, ఇంకా తినాల్సిందే. తిన్న తర్వాతనే మాటలు ఏవైనా. నేను ఒక్క దోశ తిన్నానండి, అసలు ఎక్సలెంట్ ఉందండి.